Hello Friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే చేపల పులుసు అండి. fish curry ఎలా చేయాలో చూపిస్తాను ట్రెడిషనల్ వేలో. అన్ని మసాలాలు దంచి చేస్తేనే రుచి మామూలుగా ఉండదు కదా. చూడండి ఒకసారి ఎలా చేస్తానో కూడా. అలాగే ఈ వీడియో ఎండ్ వరకు చూస్తేనే అర్థమవుతుంది. ఈ విధంగా ఫిష్ ముక్కలు చూసారు కదా, ఒక 3 నుండి 4 కిలోల దాకా ఉంటాయండి ఫిష్ ముక్కలు. ఇందులో ఉప్పు, కారం, అలాగే ఇందులో కొంచెం నూనె, పసుపు వేసి మిక్స్ చేసి పక్కన పెట్టుకోండి. మ్యారినేట్ చేసేసి జస్ట్ పక్కన పెట్టుకోండి అంతే, ఫ్రిడ్జ్లో కూడా పెట్టిన అవసరం లేదు. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టేసి ఈ విధంగా ముక్కలు సరిపడా వేయాలి. ఆయిల్లో వేసిన తర్వాత ఇప్పుడు ఇవి మంచి కలర్లోకి వచ్చేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అవుతాయి. ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు ముక్కలన్నింటిని ఈ విధంగానే ఫ్రై చేసుకోవాలి. ఫిష్ మ్యారినేట్ చేస్తున్నారు కానీ అవి ఎంత క్వాంటిటీ తీసుకోవాలో చెప్పలేదు అనుకోకండి. ఉప్పు కారం లైట్గా వేసుకోండి, ఎందుకంటే పులుసులో వేసేటప్పుడు ఎంత క్వాంటిటీ తీసుకోవాలో చెప్పేస్తాను. వీటిని పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి ఇందులో 1 టేబుల్ స్పూన్ మెంతులు డ్రై రోస్ట్ చేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. అలాగే ఆవాలు కూడా 1 టేబుల్ స్పూన్, ఇందులోనే యాలక్కాయలు, లవంగాలు 3 3 తీసుకొని ఈ విధంగా చక్కగా డ్రై రోస్ట్ చేసిన తర్వాత ఇప్పుడు వీటిని దంచుకోవాలంటే పొడి చేసుకోవాలి. ఈ విధంగా రోట్లో దంచేస్తుంది మమ్మీ అయితే. ఎండు కొబ్బరి కూడా ఒకటి తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసుకుని ఆయిల్ ఫ్రై చేసిన తర్వాత వాటిని కూడా దంచుకోవాలి, పొడి చేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు కూడా ఫ్రై చేసుకోవాలి. ఒక 2 ఉల్లిపాయలు తీసుకొని పొడవు కట్ చేసుకుని ఆయిల్ ఫ్రై చేసిన తర్వాత వెల్లుల్లిపాయలు పొట్టు తీసినవి ముందుగా ఈ విధంగా దంచిన తర్వాత ఉల్లిపాయల్లో కొంచెం ఉప్పు వేసుకుంటూ దంచుకొని పేస్ట్ని పక్కన పెట్టుకోండి. తర్వాత చింతపండు కూడా ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసింది అమ్మ అయితే. ఈ విధంగా ఒక గుప్పెడు చింతపండు తీసుకుని చక్కగా నానిపోయిన తర్వాత రసం తీసుకొని ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టుకోండి. చేపల పులుసు చేయడానికి పెద్ద బగోని పెట్టేసి ఇందులో 3-4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, అలాగే మెంతులు వేసి ఫ్రై చేసిన తర్వాత ఇందులో 2 యాలకులు, 2 లవంగాలు, ముందుగా ప్రిపేర్ చేసిన పేస్ట్ అలాగే పౌడర్ కూడా ఇందులో యాడ్ చేసుకొని ఈ విధంగా చక్కగా ఆయిల్ ఫ్రై చేసుకోవాలి. మొత్తం వేయకుండా పేస్ట్ని పొడిని చక్కగా కొంచెం పక్కన పెట్టేసేయండి, లాస్ట్లో వేయాలి. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసిన తర్వాత ఈ విధంగా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసిన తర్వాత ఒక 3-4 టీ స్పూన్ల దాకా పసుపు వేసి ఆయిల్ కొంచెం ఫ్రై చేసుకోండి. ఈ విధంగా పైకి తేలినట్టుగా కనిపిస్తుంది. ఇలా ఉన్నప్పుడు ముందుగా ప్రిపేర్ చేసిన పులుసుని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఒకసారి ఫ్రై చేసిన తర్వాత చూడండి ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు పులుసును ఒకసారి మిక్స్ చేసిన తర్వాత పోపు పెట్టిన బగోనీలో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత మొత్తం ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఇందులో స్పైసీ తీసుకొని వేయాలి. కారం ఉప్పు కూడా చూసుకొని వేయండి, పులుపుకు తగ్గట్లుగా వేయాలి. ఇంతే వేయాలా, ఇలా వేస్తే టేస్ట్ బాగోలేదు అనుకోకండి. ఒక్కొక్క కారం ఒక్కోలా ఉంటుంది, ఒక్కో చింతపండు ఒక్కోలా ఉంటుంది. ఇందులో 1 టేబుల్ స్పూన్ అంటే ఒక గరిటె దాకా కారం వేసాము. అలాగే ఉప్పు కూడా 2 నుండి 3 స్పూన్ల దాకా అంటే 3 టేబుల్ స్పూన్ల దాకా ఉప్పు వేసాము. ఏంటి అంత ఉప్పు అనుకోకండి, కారంలో ఉప్పు కలపలేదు కాబట్టి ఉప్పు అంతగా వేసాము. టేస్ట్ చూసుకొని లాస్ట్లో కూడా వేయచ్చు. మిరియాలను ఒక 4-5 తీసుకొని కచాపచాగా దంచేసి పులుసులో యాడ్ చేయండి. టేస్ట్ మామూలుగా ఉండదు, మిరియాలతో రుచి బాగుంటుంది.
ఈ విధంగా కాస్త చిక్కబడాలి, చూస్తే అర్థమైపోతుంది. మనం పులుపు పెట్టిన దానికన్నా కూడా హాఫ్ వంతు తగ్గేయాలండి. అలా ఉన్నప్పుడు ఇందులో ముక్కలు యాడ్ చేయాలి. తలభాగం ముందుగా యాడ్ చేసిన తర్వాత ఫ్రై చేసిన ముక్కల్ని కూడా ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత స్పూన్ని లోపల దాకా పెట్టేసి కలపకూడదు, పైన పైనగా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒకసారి కలిపేసిన తర్వాత ఒక 10 నిమిషాల్లోనే ముక్కలు చక్కగా ఉప్పు, కారం అలాగే పులుపు కూడా పట్టుకుంటుంది. ఈ విధంగా ఫ్రై చేసుకుని యాడ్ చేయండి. ఎప్పుడు పులుపు చేసినా కూడా రుచి చాలా బాగుంటుంది. చేపల పులుసు చేస్తే పులుపు ఎక్కువగా ఉండాలి, చింతపండు, అలాగే కారం ఉప్పు కూడా కొంచెం ఎక్కువగా వేయాలి, ఎందుకంటే ముక్కలకు చక్కగా పట్టుకోవాలి కదా. ఈ విధంగా అనుకొని మీరు ఒకసారి యాడ్ చేసిన తర్వాత టేస్ట్ చూసుకొని మళ్ళీ కూడా యాడ్ చేయొచ్చు, ఎందుకంటే కొత్తగా ట్రై చేసే వాళ్ళకి అర్థం కాదు కదా. అలాగే లాస్ట్లో అయితే చక్కగా చిక్కగా అయిపోయిన తర్వాత లాస్ట్లో అయితే సన్నగా తరిగిన కొత్తిమీర వేసేస్తే రెడీ. ఇప్పుడైతే ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తూ ఫిష్ కర్రీని అలాగే ఫిష్ ఫ్రైని తినేస్తున్నామండి. సూపర్ టేస్టీగా ఉన్నాయి. అమ్మ చేస్తే అంతే కదా. అలాగే అత్తమ్మ అయితే ఫ్రై చేసింది ఫిష్ని అయితే. చేపల పులుసు మీరు కూడా ఇలానే చేస్తారా? రుచి చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.